Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు షాక్. ఎందుకంటే పెన్షన్ను రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్ ఏంటంటే పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెన్షన్స్ తీసుకుంటున్నారా లేదా అని తనిఖీ చేస్తున్నారు. సో ఈ యొక్క పెన్షన్స్ రీవెరిఫికేషన్ గురించి అంతా వాలంటీర్స్తో అయితే జరగబోతుందండి. సో మీకు జూలై నెలలో కొంతమందికి పెన్షన్స్ రావండి. సో వారికి సంబంధించిన వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ఎంతమంది జూలైలో పెన్షన్లు తీసుకోబోతున్నారో లేదో చూద్దాం. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తారీఖు నుంచి కూడా గతంలో ఉన్న వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం పేరు మార్పు చేసి NTR barosa pension పథకంగా అమలు చేయబోతున్నారు. ఇక ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. పెన్షన్లు ఇప్పటి వరకు ఎవరైతే తీసుకుంటున్నారో వారి యొక్క పెన్షన్లు తనిఖీ చేస్తామని, వారి పెన్షన్లు పరిశీలించి ఎవరైతే అర్హత లేకుండా కానీ పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో అలాంటి పెన్షన్లు అన్నీ కూడా తీసేస్తామని అధికారులు ఆదేశాలు జారీ చేశారు ప్రభుత్వం వారు. అంటే గతంలో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ డాక్యుమెంట్స్ అంటే ఫేక్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి పెన్షన్లు తీసుకుంటున్న వారికి బ్యాడ్ న్యూస్ అంటే ఇది. ఎందుకంటే వారు పెన్షన్లు తీసుకుంటున్నారు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది అవి ఫేక్ అయిన వాళ్ళకు మాత్రమే ఈ పెన్షన్లు అయితే తీసేస్తున్నారు. సో చాలామంది కూడా కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. వారికి కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అది కూడా మనకు జూలై నెలలో కాదండి, ఆగస్ట్ నెలలో అమలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అన్నీ కొత్తగానే మొదలు పెడతారు. అయితే గతంలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉన్నా, నా ఫోర్ వీలర్ ఉన్నా, మూడు వేల యూనిట్ మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువ వచ్చిన పెన్షన్లు అనేది తీసేసేవాళ్ళు. సో ఇప్పుడు ఇవన్నీ తీసేసే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా తీసేస్తే కొత్త లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనం కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలి అంటే కనుక ఇంకా ప్రభుత్వం వారు అప్లికేషన్స్ అయితే ఎనేబుల్ చేయలేదండి. ఒకవేళ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేసి చేస్తే కనుక సచివాలయాల ద్వారా లేక వాలంటీర్స్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. వాలంటీర్స్ను యథావిధిగా తీసుకొస్తారండి. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రిజైన్ చేసిన వారిని పక్కన పెట్టేస్తారు. ఎవరైతే రిజైన్ చేయలేదో వారందరూ కూడా యథావిధిగా వాళ్ళ యొక్క పనుల్లో కొనసాగుతారు. కొన్ని రోజుల్లో మనకు ఇంటర్వ్యూస్ కూడా జరుగుతాయి వాలంటీర్లకు సంబంధించి. దీనికి ఎక్కువ కాంపిటీషన్ కూడా ఉంటుంది. ఎక్కువ చాలామంది వాలంటరీ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. సో మనకు ఈ సమాచారం మంత్రి డోలా బాల విజయాంజనేయ స్వామి గారైతే వెల్లడించారండి. యథావిధిగా జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు అనేది ఇంటి వద్దనే వాలంటీర్ల ద్వారా లేక సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఏడు వేల రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి మూడు నెలలకు పెంచి ఆరు వేలతో కలిపి తొమ్మిది వేలు, మొత్తం పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.